It's a very good initiative. Thanks a lot for taking up it. Uh, I have also come here to understand that 50 lakh people, 50 lakh people all over the state are using buses, and this bus stand is being used by 1 lakh people daily. So, what more appropriate place for us to put our awareness programs? మనం ఆల్మోస్ట్ లాస్ట్ సెవెన్ ఎయిట్ మంత్స్ నుంచి గట్టిగా దీనిపైన అవేర్నెస్ బిల్డింగ్ విలేజెస్లో అర్బన్ ఏరియాస్లో అన్ని చోట్ల వర్క్ చేస్తున్నాం ఫస్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ కోసం తర్వాత ఆఫ్ కోర్స్ కంటిన్యూషన్లో ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా మనకు వచ్చాయి లైక్ ఐ వాస్ టెలింగ్ బిఫోర్ ది అసెంబ్లీ ఎలక్షన్స్ ఆల్సో ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఫర్ ఎవ్రీ ఓటర్ ఈజ్ టు ఫైండ్ అవుట్ విచ్ పోలింగ్ స్టేషన్ ఆర్ ది సపోజ్ టు గో టు ఏ పోలింగ్ స్టేషన్లో మీ పేరు ఉంది అది ముందు నుంచి తెలుసుకుంటే బెటర్ ఉంటుంది ఆన్లైన్ ఉన్నాయి చాలా ఈసీఐ వారు ఇచ్చిన లింక్స్ దాని ప్రకారం తెలుసుకోవచ్చు ఆఫ్ కోర్స్ ఓటర్ యాప్ ఉంది ఆ ఓటర్ యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అప్పుడు మీకు వేరియస్ రకరకాల మనం ఇచ్చిన మెసేజెస్ కూడా మీకు వస్తాయి వన్స్ యూఆర్ అవేర్ ఆఫ్ విచ్ పోలింగ్ స్టేషన్ యూఆర్ సపోజ్ టు బి గోయింగ్ అప్పుడు మీకు క్లారిటీ ఉంటుంది మీ దగ్గర ఎపిక్ కార్డు ఉంటే తప్పకుండా ఎపిక్ కార్డ్ తీసుకొని రావచ్చు లేకపోతే లేదంటే డజన్ మ్యాటర్ ఆ ఆ పోలింగ్ స్టేషన్లో మీ పేరు ఉంది అంటే మీరు ఈసీఐ వారు ఇచ్చిన ఒక పన్నెండు ఐడి కార్డ్స్ ఉన్నాయి ఆ ఐడి కార్డులు ఏదో ఒక ఐడి కార్డు తీసుకొని రావచ్చు కానీ తప్పకుండా ప్రతి ఒక్కరు రావాలి ఐఎమ్ ష్యూర్ మనం ఇప్పుడు కొంతమంది బాగా సమ్మర్ ఉంది ఇంకా పెరుగుతుంది అప్పుడు మే నెలలో అంటున్నారు కానీ నేను మీకు కోరేది ఒకటే వాట్ ఎవర్ వర్క్ వీ వాంట్ టు డూ మన వర్క్ మనం పెడతామా సమ్మర్ ఉంటే చేస్తాం వింటర్ ఉంటే చేస్తాం మన పని తప్పకుండా మనం చేస్తాం అట్లాగే మనకు ఇష్టం ఉన్న పని కూడా చేస్తాం ఈవెన్ ఇఫ్ ఇట్ ఈస్ సమ్మర్ ఈవెన్ ఇఫ్ ఇట్ ఈస్ డిఫికల్ట్ ఈవెన్ ఇఫ్ ఇట్ ఈస్ వీ హ్యావ్ టు టేక్ సమ్ ఎఫర్ట్ టు డూ ఇట్ స్టిల్ వీ డూ ఇట్ అదే రకంగా Vote today, it is our responsibility also, and it is also something that we should like to do. We are forming our government, we are deciding who are going to govern our country. So definitely, each one of us should take part in it. Whatever it is there, summer will be there. We will be making all the efforts that we can. It may be in terms of shades, it may be in terms of coolers, it may be in terms of fans. డ్రింకింగ్ వాటర్ వాట్ ఎవర్ వీ క్యాన్ డూ వీ విల్ బీ డూయింగ్ బట్ మై రిక్వెస్ట్ టు ఎవ్రీ ఓటర్ ఇస్ ప్రతి ఒక్కరూ తప్పకుండా థర్టీన్త్ నాడు వచ్చి ఓటు వేయాలి అండ్ డూ బికమ్ ఎ పార్ట్ ఆఫ్ దిస్ ఫెస్టివల్ ఆఫ్ డెమోక్రసీ వైల్ నెక్స్ట్ ఫిఫ్టీన్ నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ ఈ క్యాంపెయిన్ నడుస్తూ ఉంటుంది దీని ఈ టైంలో ఫ్రీ ఫేర్ చేయడానికి బాధ్యత మన మీద ఉంది సెక్యూరిటీ ఫోర్స్ పెట్టడం అవి అంతా చేసి ఆ ప్రశాంతంగా నడిచేలాగా మనం తప్పకుండా చేస్తాము ఇండ్యూస్మెంట్ ఫ్రీ చేయడానికి బాధ్యత మీ మీద కూడా ఉంది ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఓటరు ఎథికల్ ఓటింగ్ అంటే ఏం ఇండ్యూస్మెంట్తో ప్రభావం ప్రభావితం కాకుండా ప్రతి ఒక్కరు ఎవరు మీకు మంచిగా మీ గవర్నెన్స్ మీ ఏరియాకు మంచి డెవలప్ చేస్తారు హూ ఎవర్ యూ థింక్ ఈజ్ అప్రోప్రియేట్ టు గవర్న్ యువర్ కంట్రీ please vote them but definitely come and vote so with these words i thank uh, shruti garu for having uh, uh, having put up this thing and i am told this is going to continue in the rest of the state also in all the bus sta bus stands bus stations we would also like to uh, take part uh, probably we will we will talk to uh, mr sajanar and we will work out uh, uh, more programs i did not know the number of people who use the buses daily so now that you have told me the numbers we would definitely like to uh, also do some uh, some more awareness building in the buses and bus stands so with these words uh, thanks a lot and uh, it, it's nice to be a part of this function thank you